ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఇప్పుడు ఆసక్తికరమైన అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారా లేదా అని. కొత్త కూటమి ప్రభుత్వం 14 నెలల పాలన పూర్తి చేసుకుంది. ఈ కాలంలో ఎన్నోసార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పటికీ జగన్ మాత్రం బడ్జెట్ సమావేశం ఒక్కటే హాజరయ్యారు. అయితే ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలనే డిమాండ్ చేశారు. దీనిపై కోర్టును కూడా ఆశ్రయించారు. ఇప్పుడు రాజకీయ వర్గాలలో జగన్ అసెంబ్లీకి రానున్నారనే సమాచారం ఊపందుకుంటుంది. ఇంతకాలం జగన్ లేకుండా సాగిన సభకు ఇప్పుడు ఆయన హాజరైతే అక్కడ కనిపించే దృశ్యం ఎలా ఉంటుందో అనేది అందరికీ ఉత్కంఠం కలిగిస్తోంది. గతంలో chandrababu నాయుడు జగన్ మధ్య రాజకీయ పోరు ఎంతో మందిని ఆకట్టుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు అదే మరోసారి రిపీట్ కావచ్చు అన్న అంచనాలు ఉన్నాయి. Pawankalayan జగన్ మాత్రం ఇప్పటి వరకు ఎప్పుడూ అసెంబ్లీలో ప్రత్యక్షంగా తలపడలేదు. అలాగే nara lokesh కూడా జగన్తో ముఖాముఖిగా సభలో తగాదాలకు దిగలేదు. ఈసారి వీళ్ళంతా ఒకేసారి ఒకే వేదికపై ప్రత్యక్షమవుతారని అంటున్నారు. జగన్ అసెంబ్లీకి ఎందుకు వస్తున్నారు అన్న దానిపై చర్చ జరుగుతోంది. గత ఏడాది రాకపోయినా ఈసారి మాత్రం రావాలనే ఉద్దేశం ఉందని అనుకుంటున్నారు. పార్టీ శ్రేణులు, అభిమానులు కూడా ఆయన సభలో ఉండాలని ఆశపడుతున్నారు. ఇది కూడా ఒక కారణమే కావచ్చు. మరోవైపు జగన్ మైక్ ఇవ్వడం, మాట్లాడే సమయం వంటి అంశాలలో తనకు ఎలా అవకాశాలు వస్తాయో అనేది ప్రత్యక్షంగా చూపించాలని భావిస్తున్నారట. ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం మొదటి సంవత్సరం నెమ్మదిగా సాగింది. జనంలో కొన్ని విషయాల్లో ప్రభుత్వం తీరుపై అసంతృప్తి కనిపించినప్పటికీ ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం సడలలేదు. కానీ ఇప్పుడు రెండవ సంవత్సరం మొదలైంది. ప్రజలలో ఫీల్ మారుతున్నట్టే కనిపిస్తోంది. జగన్ ఓడినా జనంలో ఆయనకు మద్దతు ఉన్నట్లుగానే తాజా అభిప్రాయం వస్తోంది. ఇప్పటికే ఆయన నిర్వహించిన కొన్ని సభలకు వచ్చిన జనాలు చూస్తే ఇది స్పష్టంగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో జగన్ అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీస్తే సింపతి ఓటు కూడగట్టుకునే అవకాశాలుందంటూ రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అసెంబ్లీలలో ప్రజల సమస్యలపై మాట్లాడే ప్రయత్నం చేసే సమయంలో జగన్ని అడ్డుకుంటే ఆ ప్రభావం బహిరంగంగానే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఓ పక్క జగన్ పాదయాత్రలకు కూడా ఏర్పాటు జరుగుతున్నట్లుగా మాటలు వినిపిస్తున్నాయి. ఈ అసెంబ్లీ సెషన్ ఎలా సాగుతుందో అనేది జగన్ భవిష్యత్తు రాజకీయాలలో కీలకంగా మారుతుంది అని అంటున్నారు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి.